యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. ఈ దిన లేఖనాలు అపోస్తలుల కార్యములు 19వ అధ్యాయము 2వ వచనము. వారు పరిశుద్ధాత్మనున్న సంగతియే మేము వినలేదని చెప్పిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, వేరు వేరు సంఘాల సభ్యులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ అనుదిన వీక్షకులారా, అప్పుడప్పుడు వీక్షకులారా, దేవుని సేవకులారా, మీ అందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. రండి, ఇది మన కార్యక్రమం. కొద్దిగా ప్రార్థన చేసుకొని మనం సందేశాన్ని విందాం, దేవుని మాటలు విందాం. దేవుని మాటలు వినడానికి ప్రభు మనకు సాయం చేస్తున్నాడు. ఇప్పటి వరకు సాయం చేసిన దేవుడు ఇక ముందు కూడా సాయం చేస్తాడు. కనుక రండి, కొన్ని మాటలు మనం వినబోతున్నాం. మన హృదయాలను మనం సిద్ధపరచుకుందాం, ప్రార్థనాపూర్వకంగా సిద్ధపరచుకుందాం. ఒక వ్యవసాయకుడు, ఒక రైతు, ఒక కర్షకుడు తాను విత్తనాలు చల్లి తన నేల పాడవుతుందని, పాడు కాకూడదని, వ్యర్థం కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఆయన నేలను తడిపి లేకపోతే దున్ని మెత్తన చేసి తర్వాత విత్తనాలు చల్లుతాడు. ఎలాగంటే అలా విత్తనాలు చల్లాడు అనుకోండి, త్రోవ పక్కన పడతాయి, ముళ్ళ పొదలో పడిపోతాయి, రాతి నేల మీద పడతాయి. రాతి నేల అంటున్నప్పుడు అక్కడ రాయిని తొలగించలేని పరిస్థితి, కాస్త మాత్రమే మన్నున్న పరిస్థితి, వేరు లోపలికి పోలేని పరిస్థితి. ఇలా ఉంటాయి కొన్ని జీవితాలు. వాళ్ళు పైకి కనిపించే విధంగానే ఉంటారు. గడ్డి మొక్కను సులభంగా పెరికేయచ్చు, కారణం ఏంటంటే దాని వేర్లు పైనే ఉంటాయి. కానీ ఏదో మర్రి చెట్టునో లేకపోతే పెద్ద పెద్ద కొన్ని చెట్లు ఉంటాయి, ఆ వేర్లు లోపలికి ఎక్కడికో ఎక్కడికో వేరు పారిన అనుభవం, రూటెడ్ అయినటువంటి, డీప్ రూటెడ్ అయినటువంటి ఎక్స్పీరియన్స్లో ఉంటాయి. వాటిని సులభంగా మనం పెక్కిలించం. వాటిని సంసోను లాంటి వాళ్ళు, భీముడు లాంటి వాళ్ళు, ఇంకా ఇటువంటి వాళ్ళు ఏమన్నా లేపాల్సిందే, పెరకాల్సిందే. సంసోను లాంటి వాళ్ళు, భీముడు లాంటి వాళ్ళు అన్నారు. సంసోను భీముడు ఒకటేనా అని మీరు దయచేసి అడగొద్దు.
పెద్ద పెద్ద వాళ్ళు ఏం చెప్పినా కానీ అంగీకరిస్తారు, కానీ మాబోటి చిన్న సేవకులు అనబడిన వాళ్ళు ఏం చెప్పినా కానీ దాని మీద దాంట్లో తప్పులు వెతకడానికి ప్రయత్నం చేయడం చాలామందికి అలవాటు. కోడిగుడ్డు మీద ఈకలు పీకేటువంటి తత్వం చాలామందిలో ఉంది. కానీ కొన్నిసార్లు ఫ్లోలో ఏదైనా వచ్చేస్తుంటే దాన్ని అంత సీరియస్గా మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఓల్ డాక్టర్కి వ్యతిరేకంగా ఏదైనా మాట్లాడితే దాన్ని మీరు ఖండించవచ్చు. ఒకవేళ వ్యక్తిగతమైన ఉదాహరణలు చెప్తే దాన్ని ఆధారంగా చేసుకొని ఖండించాలి. ఒకవేళ మీరు ఖండించాలనుకుంటే ఖండించండి, దాన్ని బట్టి మనం ఏం చేయలేని పరిస్థితి. విమర్శ మంచిదే, విమర్శకి ఉన్నటువంటి ఆ పరిమితులు హద్దులు దాటిపోవడానికి వీల్లేదు. నేనైనా కానీ విమర్శించడానికి ఈ టీవీని కేంద్రంగా చేసుకొని, ఛానల్ని కేంద్రంగా చేసుకొని, ఈ కార్యక్రమాన్ని వేదికగా చేసుకొని నా ఇష్టానుసారంగా విమర్శిస్తున్నాను అనుకో, అది అంత అంగీకార యోగ్యమైనది కాదు. అన్నిటికీ పరిమితులు ఉన్నాయి, అన్నిటికీ లిమిట్స్ ఉన్నాయి. ఆ లిమిట్స్ దాటితే అది ఎంత సమంజసమైనదిగా బాగాలేదండి, టూ మచ్గా ఉందండి, అతి అన్ని విధాలా ప్రమాదకరమే. కాబట్టి మనము అన్ని విషయాల్లో మితంగా ఉండాలని అపోస్తలుడైన పౌలు తిమోతితో చెప్పిన మాటని ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకోవాలి. సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు దయచేసి మీరు ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాం. ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు కళ్ళు తెరిచి దిక్కులు చూస్తూ అటు ఇటు చూస్తూ కాన్సన్ట్రేషన్ కోల్పోకూడదు. మీ ప్రార్థనా విషయాలు నాకు తెలియజేయండి. కొన్నిసార్లు అవకాశాన్ని బట్టి మీ పేర్లు చెప్పి మీ స్థలాన్ని చెప్పి ప్రార్థిస్తాం. లేదు అంటే జనరల్గా పలాని వ్యక్తి క్యాన్సర్తో బాధపడుతున్నాడు, ఒకరు క్యాన్సర్తో బాధపడుతున్నారు, ఒకరు పలాని వ్యాధితో బాధపడుతున్నారు అని చెప్పి ప్రార్థన చేయగలం. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా దేవా, మాకిచ్చిన మంచి దినము కొరకే మీకు వందనాలు, మాకిచ్చిన మంచి ఛానల్ కొరకే మీకు వందనాలు, మాకిచ్చినటువంటి మంచి దేశము కొరకే మీకు వందనాలు, మాకిచ్చిన మంచి కుటుంబం కొరకు, సంఘము కొరకే మీకు వందనం చేస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. ఈ సమయంలో నాయన తన బాడీలోని ఇన్నర్ పార్ట్స్ అన్నీ డ్యామేజ్ అయ్యి జీవ మరణాల మధ్యలో పోరాడుతున్నటువంటి ప్రియ సహోదరులు కె రవి గారు, జడదేవి, నెల్లూరు జిల్లా, ఆయన కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. డాక్టర్లు ఒకవేళ డెడ్ లైన్స్ పెట్టొచ్చు, మా వలన కాదు అని చేతులు ఎత్తొచ్చు, కానీ నీవు మాత్రం స్వస్థతను అనుగ్రహించే దేవుడివి. లాస్ట్ స్టేజ్లో కూడా అందరూ చేయి వదిలినప్పుడు కూడా నువ్వు వదిలిపెట్టే దేవుడివి కాదు. డాక్టర్లకి అసాధ్యమైన కార్యాలు బోల్డ్ ఉన్నాయి, సాధ్యమయ్యేటువంటి కార్యాలు కొన్ని ఉన్నాయి. కానీ నీకు సాధ్యమైన కార్యాలు అనేకం ఉన్నాయి. అసాధ్యమైన కార్యం అనేది నీ దగ్గర ఏమీ లేదు. నీకు ప్రతిదీ సుసాధ్యమే. మానవుల దృష్టికి అసాధ్యమైన కార్యము కూడా నీకు సుసాధ్యమైన సంగతిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకంటే మానవులమైన మాకన్నా, వైద్యులైనటువంటి అనేక మంది కన్నా నీకు అధికమైన జ్ఞానము, బలము, శక్తి ఉన్నాయనే సంగతి మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవా, మీకు వందనాలు. మీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకోండి.
దాసునికి స్వస్థతను అనుగ్రహించండి, దీర్ఘాయుష్ను అనుగ్రహించండి, బలమును అనుగ్రహించండి. ఇంకా ప్రభువా, ఎవరెవరైతే మద్యపానానికి బానిసలై తమ ఇన్నర్ పార్ట్స్ని, లివర్ని వాటిని డ్యామేజ్ చేసుకున్నారు, వారి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. కొంతమంది డయాలసిస్ల మీద ఉన్నారు, వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. వారి కిడ్నీస్ని మీరు రిన్యూ చేయండి, మీ కార్యము జరిగించమని అడుగుకుంటున్నాం. సేవకుల్లో ప్రభు అనేక మంది రకరకాల సమస్యల్లో ఉన్నారు, బీపీలు, షుగర్లతో బాధపడుతున్నవారు, వీరందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. మా పరమ వైద్యుడా యేసు నామంలో మీ దాసుల్ని మీరు దర్శించమని అడుగుకుంటున్నాం. ఎంతో పరిచర్య చేశారు మీ దాసులు, ఇప్పుడు వారు పెద్దవారు అయిపోయారు, కొంతమంది పరిచర్య చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. అటువంటి సమయంలో వారిని మీరు ఆదరించి వారికి కావాల్సిన పోషణకి వాటికి కావాల్సిన ఆర్థిక వనరులు మీరు సమకూర్చి అద్భుతము జరిగించమని అనుకుంటున్నాం. తండ్రి, ఈ సమయంలో మీ మాటలు మేము వినబోతున్నాం. మీ మాటలు వింటున్నప్పుడు మీ దాసుడిగా నేను చెప్తున్నప్పుడు నాకు కొన్ని పరిమితులు ఉన్నాయి, కానీ పరిశుద్ధాత్మదేవ మీ ప్రజలకు మీరు మరింత అవగాహన కలుగు చేయమని అడుగుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ, SHANTHI TV బృందం అంతటిని బట్టి మీకు వందనం చేస్తూ, ఈ కార్యక్రమం వెనకాల ఉన్నటువంటి Gideon Mission Church అనేటువంటి స్థానిక చిన్న సంఘాన్ని బట్టి, శాంతినగర్లో సంఘాన్ని బట్టి మీకు వందనం చేస్తూ, అంతేకాకుండా గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ GFI అనేటువంటి సహవాసాన్ని బట్టి మీకు వందనం చేస్తూ, ప్రభా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ స్టూడియోలో నేను నిలబడి వాక్యం బోధిస్తుండగా అది రికార్డు చేయబడి తర్వాత మీ బిడల మధ్యలో ప్రసారం చేయబడుతున్నప్పుడు ఈ వెల్లడి అవుతున్నటువంటి వాక్యం, వెలువరించబడుతున్నటువంటి వాక్యం ఈ ప్రజల జీవితాల్లో చైతన్యం కలిగించగలుగుటకు, కొన్ని ఆత్మీయ సత్యాలను వాళ్ళు గ్రహించగలుగుటకు, ఆత్మీయంగా వారు ఆలోచించగలుగుటకు సాయం చేయమని అడుగుకుంటూ యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఏకీభవించాము అనడానికి గుర్తుగా ఆమేన్ అని పలికిన వారందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థనను మనం ఆషామాషిగా తీసుకోవచ్చు, కానీ దేవుడు ప్రార్థనను ఆషామాషిగా తీసుకునేవాడు కాదు. నీతిమంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. నీతిమంతుల ప్రార్థనల వైపు ఆయన తన చెవులు తిప్పుతున్నాడు అని దేవుని వాక్యంలో రాయబడింది. కాబట్టి మన ప్రార్థన ఆయనకు ప్రాముఖ్యమైంది. మనం ప్రార్థించడం ద్వారా ఆయన మనకు ప్రయోజనాన్ని చేకూరుస్తాడు, మన ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడనే సంగతిని గుర్తు చేస్తున్నాను. రైట్, రండి. నిన్న మనము చెప్పుకున్న విషయాలు మీరు విన్నప్పటికీ అవి గుర్తున్నాయో లేదో మరి నాకు తెలియదు. కొంతమంది రాసుకునే వాళ్ళు ఉన్నారు, అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను.
కొన్ని నెలల క్రితం ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక సహోదరి టీవీలో నేను చెప్తున్నట్టు యోహాను సువార్త సందేశాలు కొన్ని డ్రాయింగ్ షీట్స్ మీద రాసి ఇంచుమించు ఒక 5-10 షీట్ల వరకు చక్కగా స్కెచెస్తో గీసి గోడలకు అతికించింది. నేను అవి చూసి చాలా సంతోషించాను. దేవుని స్తోత్రం. ప్రజలు దేవుని వాక్యం కోసం సమయాన్ని కేటాయిస్తున్నారు. వాక్యం వినేసి వదలడం మాత్రమే కాకుండా దాన్ని రాసుకుంటున్నారు. దాన్ని అప్పుడప్పుడు రిమైండ్ చేసుకోవడానికి కూడా వాటిని వారు చేస్తున్నట్టు ఏర్పాట్లను బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. నేను పాపులర్ వ్యక్తిని కాదు, నాకు యూట్యూబ్లో పెద్ద వ్యూస్ ఏం లేవు, ఆ పెద్ద పెద్ద వేదికల మీద నాకు అవకాశాలు దొరకడం లేదు. అయినప్పటికీ కూడా దేవుని వాక్యాన్ని నేను బోధిస్తున్నాను అంతవరకే. నేను గొప్పవాడిని కాదు, కానీ వాక్యము గొప్పది. ప్రసంగికులు ఎవరు గొప్పవాళ్ళు కాదు, వాక్యము మాత్రమే గొప్పది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ సమయంలో మనము నిన్న ఆలోచించిన విషయాలు ఒక ప్రమాదకరమైనటువంటి డిసైపుల్షిప్, క్రైస్తవత్వంలో కొనసాగుతున్నటువంటి ప్రమాదకరమైన శిష్యత్వం. అంటే ఈ శిష్యత్వం మొదటి శతాబ్దంలో కూడా ఉంది. 20 శతాబ్దాల తర్వాత అనగా 21వ శతాబ్దంలో 21st సెంచరీలో కూడా we could easily find or recognize a discipleship, a new discipleship. It's a dangerous discipleship. ఉండకూడనటువంటి శిష్యత్వపు వ్యవస్థ మనకు కనిపిస్తుంది. ప్రమాదము తెప్పించేటువంటి, అనర్థము కలిగించేటువంటి ఆత్మీయ శిష్యత్వం కనిపించడం అనేది చాలా విచారకరమైన విషయం. ఎందుకు ఒక శిష్యత్వం 4 విధాలుగా శిష్యత్వం ప్రమాదకరంగా, శ్రమకరంగా, నష్టకరంగా మారుతుంది అనే దాని గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో ఆలోచించాం. శిష్యత్వం మంచిదే, శిష్యత్వం చేయాలి, శిష్యత్వం కొరకు ప్రభు మనల్ని పిలిచాడు. శిష్యత్వం ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. శిష్యులకి దేవుడు తన రాజ్యాన్ని వాగ్దానం చేశాడు. శిష్యులకి భూమి మీద ఆశీర్వాదాలు వాగ్దానం చేశాడు. శిష్యత్వము అనేది కేవలం ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళేసి రావడం, కొన్ని పాటలు పాడడం, లేకపోతే కానుకలు ఇవ్వడం, వీటికి మాత్రమే పరిమితమేది కాదు. నీ చర్చ్ లైఫ్ ప్లస్ నీ పర్సనల్ లైఫ్, దీంట్లో శిష్యత్వం అనేది వ్యక్తమవుతుంది. శిష్యత్వం అనేది కేవలం అందరితో కలిసి గుంపులో డాష్ అన్నట్టుగా, గుంపులో హల్లెలూయా అన్నట్టుగా అందరితో కలిసి చేసేటి కార్పొరేట్ వర్షిప్ కాదు శిష్యత్వం. శిష్యత్వాన్ని గురించి నేను చాలాసార్లు ఇంచుమించు ఒక 10-12 ఎపిసోడ్లు అయినా శిష్యత్వాన్ని గురించి, వేరు వేరు శిష్యత్వాల గురించి బోధించడం జరిగింది.
ఈరోజు కూడా శిష్యత్వాన్ని గురించి కూడా నిన్న మనం ఆలోచించాం. దాని గురించి నేను మళ్ళీ రిమైండ్ మీకు చేస్తున్నాను. ఒకటి, అజ్ఞానముతో కూడుకున్నటువంటి శిష్యత్వం. గురువు ఉన్నాడు మనకు, యేసు అనే గురువు ఉన్నాడు. జ్ఞాని అయిన సొలొమోను కన్నా గొప్పవాడైన, సొలొమోను రాజు కన్నా గొప్పవాడైనటువంటి, షేబా దేశపు రాణి చేత ప్రశంసలు పొందినటువంటి దేవుని దగ్గర నుంచి ఐశ్వర్యము, ఘనత, వివేక హృదయము పొందినటువంటి సొలొమోను కన్నా గొప్పవాడైనటువంటి స్తోత్రం యేసు ప్రభు యొక్క శిష్యులు. గురువు విజ్ఞాని, శిష్యుడు అజ్ఞాని అయితే ఎంత ప్రమాదం. ఏవా అంత మంచి గురువును కలిగి ఆయన దగ్గర నుంచి నేర్చుకోకుండా ఉన్నావేంటి? ఆయన ఎంత జ్ఞానో నువ్వు అంత మూర్ఖుడిగా ఉండడం విచారకరమని అనే అవకాశం ఉంది. యేసు అనేటువంటి పరమ జ్ఞానిని మనం కలిగి ఉన్నాం. పరమ జ్ఞాని అని కాదు, ఆయన జ్ఞానమై ఉన్నాడు, దేవుని జ్ఞానమై ఉన్నాడు. స్తోత్రం. He is not only a wise man, but he is wisdom itself. ఆయన జ్ఞానమై ఉన్నాడు. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయనలో గుప్తమై ఉన్నాయి, అనగా ఆయనలో దాగి ఉన్నాయి, అనగా ఆయనలో దాచిపెట్టబడి ఉన్నాయి. ఆయనలో నుంచి వాటిని మనం పొందుకోవచ్చు. ఆయన ఏటీఎం లాంటోడు, బుద్ధికి జ్ఞానానికి సర్వ సంపదలకి ఏటీఎం లాంటోడు. మీకు అర్థం కావడానికి చెప్తున్నాను, ఏటీఎం లాంటోడని. అనగా అలాగా ఆయన దగ్గర నుంచి మాత్రమే మనం పొందుకోవచ్చు. వేరువేరు బిల్డింగ్లో, ఒక కాంప్లెక్స్లో వేరువేరు బిల్డింగ్స్ ఉన్నప్పటికీ కూడా ఆ బిల్డింగ్స్ ఎక్కడ మనకు ధనం రాదు. ఏటీఎంల దగ్గర మాత్రమే మనం ధనాన్ని పొందుకోగలం. డిపాజిట్ చేసేవాడు చేస్తుంటారు, విత్డ్రా చేసేవాడు చేసుకుంటుంటారు. ఎందుకు చెప్తున్నా అంటే, యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువు అని వాడు అడగవలను దేవుణ్ణి. శిష్యులుగా ఉన్నవాళ్ళు అజ్ఞానులుగా ఉన్నారు. వాళ్ళ అజ్ఞానం చూడండి, తలకాయ బాదుకొని ఉంటాడు. ఏందిరా బాబు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి మీకు తెలియకపోవడం ఏంటిది? This is too much. పౌలు కాబట్టి సరిపోయింది, నా పోటాడు. ఎవడా మీ పాస్టరు? ఏ ఇవి కూడా నేర్పించడా? ఏం పాస్టర్ అండి అతను? సంఘం వదిలేసిన మా చర్చకు రండి అని నేనైతే పిలిచుండేవాడినేమో. చూడండి, అరే మన మధ్యలో సేవకుల మధ్యలో సిద్ధాంత సారూప్యత లేకుండా, డాక్ట్రినల్ యూనిటీ లేకుండా ఏదో జరుగుతుంది. ఐక్యంగా ఉన్నామనుకుంటున్నాం కానీ సిద్ధాంతపరమైన సఖ్యత సారూప్యత లేకపోవడం విచారకరమని భావించి, సరే మీ పాస్టర్కి ఇవన్నీ చెప్పండి అని చెప్పలేదు. ఎఫెసీలో అక్కడ ఎవరైనా పాస్టర్లు ఉన్నారో లేదో మరి తెలియదు. ఎఫెసీలో తిమోతి కొంతకాలం పరిచర్య చేసినట్లుగా, ఎఫెసీలో పౌలు గారు పరిచర్య చేసినట్లుగా, ఎఫెసీలో చివరికి పౌలు గారి మరణం తర్వాత యోహాను గారు కూడా కొంతకాలం పరిచర్య చేసినట్లుగా ఎఫెసీ సంఘాన్ని గురించి బైబిల్ పండితులు చెప్తున్నారు. మనం వాటిలోకి వెళ్ళలేదు ఇప్పుడు.
ఒకటి అజ్ఞానముతో కూడుకున్నటువంటి శిష్యత్వం ప్రమాదకరమని, రెండోది ఆచారాలతో కూడుకున్న, లేదండి వాళ్ళు తీసుకున్నారు మేము తీసుకున్నారు, వాళ్ళందరూ గుంపులుగా వెళ్ళారు మేమందరం వెళ్ళాము, పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు, వీళ్ళు పెద్ద పెద్దోళ్ళు బాప్తీసం తీసుకుంటున్నప్పుడు మేము మోటివేట్ అయ్యాం, మేము ఇన్స్పైర్ అయ్యాం, that's why we went there when we took baptism. ఏముందండి, యోర్దాన్ నది నీళ్ళలో ముంచాడు, కానీ ఆ మనిషి ముంచడానికి ముందు మమ్మల్ని తిట్టాడు, ముంచిన తర్వాత కూడా లేపి మళ్ళీ బయటికి వెళ్ళేటప్పుడు కూడా తిట్టాడు. ఏదో జరిగిపోయిందిలేండి ఫార్మాలిటీగా. సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకోవడానికి మీకు బుద్ధి చెప్పింది ఎవరు? ఓ పాము యొక్క, ఆది సర్పం యొక్క, లేకపోతే ఘట సర్పం యొక్క, సాతాను యొక్క సంతానమా, అపవాది యొక్క సంతానమా, అబ్రహాము సంతానమని చెప్పుకుంటూ ఆరోపించుకుంటూ వంచించబడుతున్నటువంటి ఆత్మీయ సోదరి సోదరులారా అని దాని అర్థం. ఓకే, మీరు మంచిగా ఉన్నారు, మా నాన్నగారు పాస్టర్ గారు కదా, అక్కడికి వెళ్ళిపోండి, దేవాలయానికి వెళ్ళిపోండి, దేవాలయాన్ని ఆరాధన చేసుకుని వాళ్ళ నాన్నగారిని గురించి ఇంట్రడక్షన్ చెప్పలేదు. మా అమ్మ మా ఇంట్లో ప్రార్థన చేస్తుంటే ఆమెకు ప్రవచన వరం ఉంది, ఆమె మీకోసం ప్రార్థించే విషయాలు చెప్పలేదు. You go and meet my mother అని చెప్పలేదు. You should meet the one who sent me. నన్ను పంపిన వానిని మీరు కలుసుకోవాలి, నా వెనకాల వచ్చు వాడిని మీరు కలుసుకోవాలి. ఆయన నాకన్నా బలహీనుడని కాదు, నాకన్నా శక్తిమంతుడు. He's more mightier than, more powerful than me. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది ఆచారాలతో కూడుకున్నటువంటి శిష్యత్వం ప్రమాదకరమని. మూడోది మనం ఆలోచించిన విషయం ఆత్మానుభవం లేని శిష్యత్వం, అది ప్రమాదకరమని. ఆత్మ వరములు లేనటువంటి, గిఫ్ట్స్ లేనటువంటి క్రిస్టియానిటీ, లేకపోతే గిఫ్ట్స్ లేనటువంటి శిష్యత్వం, Discipleship without any gifts, any operating in any gifts. అనగా ఆత్మవరములు లేకపోతే ఆత్మఫలములు లేనటువంటి ఆత్మీయ శిష్యత్వం అనేది అనర్థముతో కూడుకున్నదే కానీ ఆశీర్వాదకరమైనది కాదు అనేది మనము నిన్నటి ఎపిసోడ్లో ఆలోచించిన విషయాలు. మనకు సమయం కొద్దిగా ఉంది కనుక రండి మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 2వ వచనం, Book of Acts 19th chapter verse 2.
వారు పరిశుద్ధాత్మ ఉన్నాడన్న సంగతి మేము వినలేదని చెప్పిరి.
చూడండి, నేను చదువుతున్నాను, వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు the passion translation అనగా బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలోంచి కూడా నేను చదువుతున్నాను. ఇది మీకు ఆన్లైన్లో దొరుకుతుంది, మీరు అమెజాన్లో ఆర్డర్ ఇవ్వచ్చు, ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోవచ్చు. ఇది మంచి తర్జుమా. దీని అరామిక్ బ్యాక్గ్రౌండ్స్లోంచి అరామిక్ వర్షన్ మనం అర్థం చేసుకోవచ్చు. రెండో వాక్యం చదువుతున్నాను. The first thing he asked them was, did you receive the Holy Spirit when you become believers? No, they replied, we have not even heard of a Holy Spirit.
వాళ్ళని పౌలు గారు చాలా ప్రశ్నలు అడిగినట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ రాయబడింది, the first thing he asked them, వాళ్ళని అడిగినటువంటి మొట్టమొదటి సంగతి ఏదనగా ఏంటిది? మీరు విశ్వాసులుగా మారినప్పుడు, విశ్వసించినప్పుడు అని కాదు, రెండు ఒకటే, విశ్వసించినప్పుడు లేకపోతే విశ్వాసులైనప్పుడు, లేకపోతే శిష్యులైనప్పుడు, మీరు దేవుని బిడ్డలైనప్పుడు, మీరు కన్వర్ట్ అయినప్పుడు, అనగా మీరు యూదా మతాన్ని విడిచిపెట్టి వచ్చినప్పుడు, ఎఫెసీలో ఉన్నటువంటి అర్తమీస్ దేవి యొక్క ఆరాధన నుంచి బయటకు వచ్చినప్పుడు, దాన్నే లాటిన్లో డయానా అన్నారు. డయానా ఆరాధనలోంచి బయటకు వచ్చినప్పుడు, అర్తమీస్ యొక్క ఆరాధన నుంచి బయటకు వచ్చినప్పుడు, అప్పుడు బయటికి వచ్చి ఈ ఆచారాలన్నీ దూరం చేసుకున్నప్పుడు అప్పుడు మీరు పరిశుద్ధాత్మను పొందారా? పరిశుద్ధాత్మను పొందారా? Did you receive the Holy Spirit? ఆ ఆత్మదేవుడు మీ ఆత్మలోకి వచ్చి నివసించడం ఆరంభించాడా? ఆత్మచేత ముద్రించబడ్డారా? పరిశుద్ధాత్మ బాప్తిసం పొందారా? Are you filled with the Holy Spirit? పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారా అని వాళ్ళని అడుగుతున్నటువంటి సందర్భం. వాళ్ళు అన్నారట, లేదు అన్నారట. లేదు అనడం మాత్రమే కాదు, అరామిక్లోంచి they replied, we have not even heard of a Holy Spirit. మీరు చెప్తున్నటువంటి ఆ పరిశుద్ధాత్మను గురించి మేము ఎప్పుడు వినలేదు సార్ పాస్టర్ గారు. మేము పరిశుద్ధాత్మను పొందుకోలేదండి, నిజాయితీగా ఒప్పుకుంటున్నాం. పొందాము అని అనుకుంటున్నాము, రక్షణ పొందారంటే రక్షణ పొందాము అని అనుకుంటున్నాము, సేవ చేస్తున్నారంటే సేవ చేస్తున్నాము అనుకుంటున్నాము అని ఇలా మాట్లాడతారు కొంతమంది. కానీ భోజనం చేశారంటే భోజనం చేశారని అనుకుంటున్నాను, నీళ్లు తాగారంటే నీళ్లు తాగాము అనుకుంటున్నాము, టీ తాగారంటే టీ అని ఎవరు అనరు. ఈ భౌతికమైన విషయాల్లో మనకు ఒక క్లారిటీ ఉంది, కానీ ఆత్మ సంబంధమైన విషయాల్లో మనకు ఎందుకు క్లారిటీ లేదు? We should have clarity in spiritual things. నేను రక్షణ పొందానండి, రక్షణ పడ్డాను, నేను బాప్తిజం తీసుకున్నాను, రక్షణ నిశ్చయిత ఉంది, రక్షణ ఆనందం ఉంది, పక్కా రక్షింపబడ్డాను, రక్షణలో కొనసాగుతున్నాను అని చెప్పచ్చు. ఏమోనండి, నాకు కరెక్ట్ ఐడియా లేదు, మా పాస్టర్ని అడగండి, మాకు బాప్తిజం ఇచ్చిన వాళ్ళని అడగండి అని కాదు. No, we have not received such Holy Spirit. మేము బిలీవర్స్ అయ్యాం వాస్తవమే, మేము విశ్వాసులం అయ్యాం వాస్తవమే, కానీ మీరు చెప్పేటువంటి ఆ ప్రశ్నకు అర్థం మా జవాబు మా దగ్గర లేదు. ఒకవేళ అవసరమైతే మేము పొందుకుంటాం, దేవుడు ఇస్తాడు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. దేవుని స్తోత్రం.
మనం ఆలోచిస్తున్న విషయాలు. పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అనే సంగతి వాడుక భాషలో చదువుకుందాం. 19వ అధ్యాయం 2వ వచనం.
వాళ్ళతో మీరు విశ్వసించిన పిదప
విశ్వసించిన పిదప అనగా విశ్వసించిన తర్వాత,
పరిశుద్ధాత్మను పొందారా?
యేసును విశ్వసించిన తర్వాత మీరు పరిశుద్ధాత్మను విశ్వసించారని కాదు, పరిశుద్ధాత్మను విశ్వసించరు కాదు, పరిశుద్ధాత్మను
పరిశుద్ధాత్మను పొందారా అని అడగగా వాళ్ళు లేదండి, పరిశుద్ధాత్మ ఉన్నాడనేది కూడా మేము వినలేదు అని సమాధానం చెప్పారు.
స్ట్రైట్గా చెప్పారు, ఉన్న సంగతి చెప్పారు. ఇంత స్ట్రైట్గా, ఇంత ఖచ్చితంగా, ఇంత ఒప్పుకోలు చేసిన వాళ్ళు ఎవరు నాకు కనిపించలేదు. వాళ్ళ యొక్క కన్ఫెషన్ చూడండి, the confession of their ignorance. స్పిరిచువల్గా ఇల్లిటరేట్గా ఉన్నటువంటి ఎఫెసీ సంఘంలోని వాళ్ళు, మాకు డయానాను గురించి అడగండి చెప్తాం, అర్తమేసుని గురించి అడగండి మేము చెప్తాం, మా రిలీజియన్ గురించి అడగండి చెప్తాం, but we don't know about this Holy Spirit. అరే బాబు, మనం పరిశుద్ధాత్మ కాలంలో ఉన్నాం, కృపాకాలంలో ఉన్నాం, అంత్యదినాలు ఆత్మను కుమ్మరిస్తానని ఆయన చెప్పాడు. కానీ మీరేంటిది, ఆ సంగతే మాకు తెలియదు అంటున్నారు. వినని సంగతి, అది మన టైటిల్. ఏం సంగతులు? అపోస్తల కార్యములు 17వ అధ్యాయంలో ఏదో ఒక కొత్త సంగతిని వినాలని, కొత్త సంగతిని చెప్పుకుంటూ అలా కాలక్షేపం చేస్తూ కాలయాపన చేస్తున్నటువంటి ఎథెన్స్ వారిని గురించి రాయబడింది అక్కడ. ఇక్కడ రాయబడిన మాట, శిష్యులుగా ఉన్నారు. ఎంతకాలంగా వాళ్ళు శిష్యులు మరి మనకు తెలియదు. శిష్యులుగా ఉన్నారు, కానీ వాళ్ళ జీవితంలో పరిశుద్ధాత్మ అనుభవం లేకపోవడం వినని సంగతి. ఈ వినని సంగతుల గురించి 5 విషయాలు నేను మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. చదువుదాం. మొట్టమొదటి మాట మత్తయి సువార్త 3వ అధ్యాయము 11వ వచనం, మాథ్యూ 3:11. మత్తయి సువార్తలో మనం గమనిస్తే పరిశుద్ధాత్మ యొక్క ప్రస్తావన మనం చూస్తున్నాం.
ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి,
3వ అధ్యాయము 11వ వచనం, 2:11 చదువుతున్నారు, 3:11 చదవాల్సిందిగా కోరుతున్నాం.
మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తిసమిచ్చుచున్నాను, అయితే నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రులను కాను.
మారు మనసు నిమిత్తం
ఆయన పరిశుద్ధాత్మలోను
ఆయన పరిశుద్ధాత్మలోను అనగా పరిశుద్ధాత్మతోను.
అగ్నితోనూ మీకు బాప్తిసమిచ్చును.
ఏమంటే మీ యోహాను గారు అరిసి కేకలేసి బాప్తిసం ఇస్తున్న సందర్భంలో చెప్పిన మాటలు మీరు వినలేదా? అంటే ఒకటి, యోహాను చెప్పిన సంగతి మీకు తెలియదా? వినని సంగతులు, తెలియని సంగతులు. యోహాను చెప్పిన సంగతి ఒకటి, యోహాను పరిశుద్ధాత్మ బాప్తిసం గురించి చెప్పాడు. నీటి బాప్తిసం గురించి మీరు మాట్లాడి లేకపోతే ప్రజలందరూ చెప్పుకుంటే పోయి తీసుకున్నారే, పరిగెత్తారే, ఎందుకు ఆత్మ బాప్తిసం తీసుకోలేకపోయారు? ఎందుకు ఆత్మ బాప్తిసం పొందలేకపోయారు అనేది ప్రశ్న. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త 1వ అధ్యాయం 32వ వచనం.
మరియు సాక్ష్యమిచ్చుచు
యోహాను సాక్ష్యం ఇచ్చాడని ప్రకటించాడు, సాక్ష్యం ఇచ్చాడు. వెలుగును గురించి సాక్ష్యం ఇచ్చుటకు వచ్చాడని 1వ అధ్యాయంలో రాయబడింది.
ఆత్మ పావురము వలె
ఆత్మ పావురము వలె.
ఆకాశం నుండి దిగి వచ్చుట చూచి తిని, ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను.
చాలండి, దేవుని స్తోత్రం. పరిశుద్ధాత్ముడు పావురం రూపంలో మారాడని కాదు, పరిశుద్ధాత్మ పావురం కాదు, యేసు ప్రభు గొర్రెపిల్ల కాదండి. పరిశుద్ధాత్ముడు పావురము వలె దిగి వచ్చాడు. పావురాలు దిగి వస్తుంటాయి. దేవాలయపు శిఖరాల మీద ఉన్నటి పావురాలు కావచ్చు, ఎండ్ల మీద ఉన్నటి పావురాలు కావచ్చు, అవి దిగి వస్తాయి. పావురము దిగి వచ్చినట్లుగా ఆయన దిగి వచ్చాడు. ఆయన పావురం అని కాదు, పరిశుద్ధాత్ముడు పావురం కాదు. పరిశుద్ధాత్మను పావురంగానో యేసు ప్రభువును గొర్రెపిల్లగానో చెప్పడం, లేదా గద్దగానో ఇలాగ చెప్పడం, ఇవన్నీ దేవదోషణే. ఆఫ్రికన్ షామానిజం అనేటువంటి మతంలో జంతువులకు దేవత్వాన్ని ఆరోపించి జంతువులను కొలిసేటువంటి పూజించేటువంటి విధానాలు ఉన్నాయి, వాటిలోకి మనం వెళ్ళలేదు. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 4వ వచనం.
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై,
120 మంది జాన్ మార్క్ అనేటువంటి వ్యక్తి యొక్క మేడగది మీద, మితి మీద వాళ్ళందరూ 9 రోజులుగా ఏకదాటిగా ప్రార్థన చేస్తున్నప్పుడు 10వ తేదీ 10వ రోజు ఉదయము, పెంతెకోస్తు రోజు ఉదయము 9 గంటల సమయంలో అక్కడ జరిగిన విషయము,
పరిశుద్ధాత్మతో నిండిన వారై
పరిశుద్ధాత్మ దిగి వచ్చాడు. పరిశుద్ధాత్మ ఒక్కొక్కరిని నింపాడు, 120 మంది నింపాడు. వారు
ఆ ఆత్మ వారికి
ఆ దేవుని ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది.
వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్ని భాషలతో మాట్లాడసాగిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన దిగి వచ్చిన సంగతి మీకు తెలియదా? యోహాను చెప్పిన సంగతి, యోహాను చూసిన సంగతి, ఆయన దిగి వచ్చిన ఆదిలో పెంతెకోస్తు రోజు దిగి వచ్చిన సంగతి మీకు తెలియదా? వినని సంగతులు, కొన్ని సంగతుల గురించి మనం ఆలోచిస్తున్నాం. పరిశుద్ధాత్ముడు ఉన్నాడనే సంగతి మనకు తెలియదని వాళ్ళు అన్నారు. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 17వ వచనం, మనకందరికీ తెలిసిన వాక్య భాగమే. ఇక్కడ పేతురు గారు ఆయన చెప్తున్న మాటలు మనం చూడాలి.
అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మ కుమ్మరించెదను.
అంత్యదినములయందు నేను చాలండి. 16వ వచనంలో రాయబడిన మాట ఇది యోవేలు ద్వారా చెప్పబడిన సంగతి. యోవేలు ద్వారా దేవుడు మాట్లాడాడు. యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడాడు. యోవేలు ద్వారా చెప్పబడిన సంగతి, వాళ్ళు వినని సంగతి ఏంటి అంటే, యోహాను చెప్పిన సంగతి వాళ్ళు వినలేదు, యోహాను చూసిన సంగతి వాళ్ళు వినలేదు, ఆదిలో ఆయన దిగి వచ్చిన సంగతి వాళ్ళు వినలేదు, యోవేలు చెప్పింది వాళ్ళు వినలేదు, అనగా చదవలేదు. చెప్పింటారు కానీ వాళ్ళు పట్టించుకోలేదు, వాళ్ళు చెవికి ఎక్కించుకోలేదు. ఐదో విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. అపోస్తల కార్యములు 10వ అధ్యాయము 44వ వచనం.
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను.
ఒక అన్యజనుని ఇంట జరిగినటువంటి అనుభవం, దేని గురించి వాళ్ళు వినలేదు. ఇప్పుడు సడన్గా వీళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు మాకు పరిశుద్ధాత్ముడు, ఈ 5 సందర్భాల్లో పరిశుద్ధాత్మ యొక్క ప్రస్తావన కనిపిస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు ఉన్నాడనే సంగతి మాకు తెలియదు అంటే పరిశుద్ధాత్ముడు ఎక్కడున్నాడండి అని అన్న విధంగా వాడు మాట్లాడడం అపోస్తలుడైన పౌలుకి బాధాకరం కలిగించింది. పరిశుద్ధాత్మ వ్యక్తి, చాలామంది పరిశుద్ధాత్మను శక్తిగా మాత్రం చూస్తున్నారు, కాదు, ఆయన శక్తి కలిగిన వ్యక్తి, త్రిత్వములో ఒకరు, తండ్రితోనూ కుమారునితోనూ సమానమైన వ్యక్తి. కాబట్టి పరిశుద్ధాత్మ యొక్క ఆ వ్యక్తి యొక్క శక్తిని అనుభవిస్తూ, అనగా దేవుని శక్తిని అనుభవిస్తూ ముందుకు సాగడానికి ప్రభువు మనకు సహాయం చేయనుగాక. వినని సంగతులు పరిశుద్ధాత్మ దేవుడు మనకు వినిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.